సాగర్ నీటిని విడుదల చేసి ఎండుతున్న పంటలను కాపాడాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో ధర్నా జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్ఎస్పీ కార్యాలయం ఎదుట ధర్నా చేసి నిరసన తెలిపారు. సాగర్ ఎడమ కాలువ తెగి నీరు వృధాగా పోతున్న మరమ్మతులు చేయడంలో అధికారులు విఫలమయ్యారని ఆరోపించారు. ఇప్పటికే వరదలతో రైతాంగం తీవ్రంగా నష్టపోయిందని, మరోమారు నీళ్లు లేక పంటలు ఎండుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
కాపాడాలి ఎండిపోతున్న పంట పైర్లను, కాపాడాలి ఎండిపోతున్న పంట పైర్లను, సాగర్ జలాలను విడుదల చేయాలి, సాగర్ జలాలను ఎర్ర జెండా విడుదల చేయాలి, సాగర్ జలాలు వెంటనే విడుదల చేయాలి, సాగర్ జలాలు వెంటనే. రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. కాపాడాలి ఎండిపోతున్న పంట పైర్లను, కాపాడాలి. రైతు సంఘం, రైతు సంఘం, రైతు సంఘం, ఎర్ర జెండా. రైతుల పట్ల ఎన్ఎస్పీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఎర్ర జెండా, రైతు సంఘం, రైతు సంఘం, రైతు సంఘం.
వరదలు తోడయి ఇక్కడ ఊళ్ళు మునిగిపోతాయని మల్లాయగూడెం దగ్గర గండ్లు పెట్టారు. ఇవాళకి 21 రోజులైనా గండ్లు పూడ్చడంలో అధికారులు, అట్లే దాన్ని పర్యవేక్షించే పని చేయటంలో ప్రభుత్వ యంత్రాంగం విఫలమైనందున ఇవాళ వరదల్లో మునిగిపోయిన 600 ఎకరాలు కాక అదనంగా ఈ ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఇంకొక 600 ఎకరాల భూమి నేలకొండపల్లి మండలంలో నాటుబెట్టిన వరి పొలాలు 15,000 నుంచి 20,000 పెట్టుబడి పెట్టిన రైతుల పొలాలు ఎండిపోతున్నాయి. దీన్ని కాపాడాలని చెప్పి మేము ఎన్ఎస్పి అధికారుల దగ్గరకు వచ్చాం. కాపాడాలంటే మాటలు కాదు, వెంటనే నీళ్లు వదిలిపెట్టి సాగరు నీళ్ళని కాలువలకు వదిలిపెట్టి ఆ మరమ్మతులు పూర్తి చేసి వదిలిపెడితేనే బతుకుతుంది. అట్లే పంటలు ఎండిపోతున్న ఆ పైర్లని పరిశీలించి వాళ్లకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని విజ్ఞప్తి.
ఇవాళ మేము తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేసేది ఏంటంటే, నష్టపోయినటువంటి ఎండిపోయినటువంటి నీళ్లుండి కూడా ప్రభుత్వం వాళ్ళు శ్రద్ధ చూపటం వల్ల జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి వెంటనే ఎండిపోయినటువంటి వరి పైర్లకి ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలి నష్టపరిహారం అనేటటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే వరదల్లో కొట్టుపోయినటువంటి వాళ్ళకు కూడా ఇంతవరకు ఆర్థిక సాయం అందించలేదు, నష్టపరిహారం ఇస్తున్నారు. మరి వాళ్ళు ఇసుక మేటలు పెట్టి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వలేదు. అట్లే కరెంటు కింద కూడా చాలామంది దెబ్బతిన్నారు రైతులు, వాళ్ళకి వీళ్ళందరికీ కూడా రైతాంగానికి మొత్తం కూడా నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలి. సాగర్ జలాలని వెంటనే కాలువలు రెక్టిఫై చేసి వెంటనే విడుదల చేయాలని మా డిమాండ్. లేని ఎడల ఈ ప్రభుత్వంపై కానీ ఇక్కడున్న ముగ్గురు మంత్రులపై పెద్ద ఎత్తున మేము ఆందోళన చేసి వాటిని కూడా రెక్టిఫై చేయాల్సిందిగా కోరుతున్నాం.
చెరువు నిండిపోతుంది బోలబండ రోడ్డు ఏమంటే సార్, పాతకాలం బట్టి దాన్ని రచించి నీళ్ళు వదిలిపెట్టి దయచేసి నీళ్ళు వదిలిపెట్టండి సార్. నేను అప్పులలో ఉన్న బోల్డంత అప్పులల్లో పేదవాడిని, కౌలు రైతుని ఇచ్చి చేసుకొని బతుకుదానంటే నీరు నారుపోతే ఎండిపోయింది. ఇప్పుడు నాటు వేస్తే ఎండిపోతుంది. 3 బోర్లు వేసిన దానికి 2 ఫెయిల్ అయినాయి. ఒక బోరు సన్నగా దారిపోతుంది, నారుమడి వారికే తడుతుంది, చేను తడవటాలు సార్. రోజు 10 రోజులు బట్టి ఇక్కడికి వచ్చిపోతున్నా. ఓ రోజు అన్నారుగా కోసమంచి పో, మా వల్ల ఏం కాదంటే ఏదో ఒకటి మీరే చేసి దయచేసి నీళ్ళు వదిలిపెట్టి కాపాడండి సార్.